అందరికీ, ఈ నక్కపల్లి గ్రామ కాపురస్తులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడినైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలందరూ గమనించవలసిందిగా చిన్న మనవి. ఈరోజు మేమందరం కూడా ఈ మైక్ శబ్దాల ద్వారా, చేతిలో కరపత్రికల ద్వారా, చేతిలో బైబిల్ ద్వారా మీ అందరి దగ్గరికి నడుచుకుంటూ రావడానికి, లేక ఈ పరిశుద్ధ గ్రంథాలను మీకు ఇవ్వడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఒకే ఒకటి ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. కేవలం యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి కొన్ని మాటలను మీకు అందించడానికి మేము ఈ మధ్యకు వచ్చి ఉన్నాం. ఏంటి యేసు ప్రభువారిలో ఉన్నటువంటి మహా గొప్పతనము? చాలా మంది అనుకోవచ్చు, యేసు ప్రభువారిలో ఉన్నటువంటి మహా గొప్పతనం ఏంటి, యేసు ప్రభువారిలో ఉన్నటువంటి మహా ఉన్నతమైన కార్యం ఏంటి అని మీ అందరూ అనుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉందండి. ఆ మాట ఏం చెప్తుందో తెలుసా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటా ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటే దేవుడు లోకములో ఉన్న చెట్టునో పుట్టనో చేమనో లేకపోతే దేన్నో దేన్నో ప్రేమించలేదు, కానీ దేవుడు లోకములున్న మనుషులందరినీ ప్రేమించాడు. దేవుడు లోకములున్న మనుషులందరినీ ప్రేమించి ఏమన్నాడు అంటే, ప్రయాసపడి భారము మోయిచు ఉన్న సమస్త జనులారా తిరిగి నా యొద్దకు రండి అన్నాడు.
ఫాస్ట్గా రండి.
అదే దేవాది దేవుణ్ణి మనం అడిగితే, ఏంటి ప్రభువా మా దగ్గరికి రమ్మన్నా అని అడిగితే ఆయన అంటున్నాడు, నీ భారమును మోసేవాడను నేనే అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో మానవుడు పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు, లేక ఉదయం లేచినది మొదలుకొని మరలా తిరిగి పడుకునేంత వరకు ఏదో ఒక భారము, కుటుంబ భారము, శ్రమ భారము, పని భారము, లేక అప్పుల భారము, వ్యాధి భారము, రకరకాల భారాలతో మానవుడు నివసిస్తా ఉన్నాడు. వాటన్నిటి నుండి తప్పించడానికి యేసు ప్రభు నిన్ను ప్రేమించాడు. ప్రేమించిన దేవుడు నీ భారాన్ని మోస్తున్నాడు. నీ భారాన్ని మోసిన దేవుడు ఏమన్నాడు తెలుసా? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రారు అని చెప్పారండి. ప్రేమించిన దేవుడు నీ భారాన్ని మోస్తా ఉన్నాడు. నీ భారాన్ని మోసిన దేవుడు నిన్ను పరలోక రాజ్యానికి చేరుస్తా ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఈ క్షణమే యేసును సొంత రక్షకుడిగా అంగీకరించగలిగితే నువ్వు ఎక్కడున్నా ఈ క్షణమే యేసును సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే పరలోక రాజ్యానికి తీసుకెళ్ళగలిగిన ఏకైక దేవుడు యేసు ప్రభువారు. మనశ్శాంతినివ్వగలిగిన ఏకైక దేవుడు యేసు ప్రభువారు. నీ భారాన్ని మోయగలిగిన ఏకైక దేవుడు యేసు ప్రభువారు. అందును బట్టి యేసును సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ జీవితాలలో ఆశీర్వాదాలు పొందండి. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే.